Repe ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం, అలానే రేపు నాగపంచమి కూడా. అయితే రేపు మంగళవారం అలానే నాగపంచమి కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఉప్పు ఐదు రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక మీకు ఉన్నటువంటి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
అన్ని రకాల దోషాలు, ముఖ్యంగా సర్పదోషం కూడా తొలగిపో డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. అంతేకాదు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ఇక ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మనం ఏ పరిహారం అంటే ఉప్పు అలానే ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా నాగపంచమి అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. నాగపంచమి రోజున పుట్టలో పాలను పోయటం, అలానే పుట్ట చుట్టూ కూడా ప్రదక్షిణలు చేయటం, ముఖ్యంగా ఈ రోజున పెట్టే ప్రసాదాలలో మనం ముఖ్యంగా ఈ యొక్క నాగపంచమి రోజున జొన్న పేలాలను పెట్టటం కానీ, అలానే ఆవు పాల ఆవు పాలను పుట్టలో పోయటం కానీ చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల అష్ట కష్టాలు, అష్ట దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పడుతుంది. అంతేకాదు మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. గోచారం కూడా చాలా అంటే చాలా అనుకూలిస్తుంది. గోచార ఫలితాలు తొలగిపోతాయి. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున అంటే రేపు శ్రావణ మాసంలో వస్తున్నటువంటి మొదటి మంగళవారం అలానే నాగపంచమి రోజున మనం ఒక్క రూపాయి ఉప్పుతో ఏ పరిహారం చేస్తే మంచి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. ఉప్పు అనేది ఎంతో ప్ర అంటే పవిత్రమైనటువంటిది. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పుతో చేస్తున్నటువంటి పరిహారాలు ఏవైనా సరే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలానే రూపాయి కాయిన్ అనేది కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, అలానే శుభప్రదమైనటువంటిది కూడా. కనుక ఈ యొక్క రూపాయి కాయిన్తో చేసినటువంటి పరిహారం మరియు ఉప్పు, దొడ్డు ఉప్పు రూపాయి కాయిన్ రెండింటితో ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక ఈ యొక్క నాగుల పంచమి అంటేనే నాగదేవతలకి అంటే సర్పాలకి పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించటం వల్ల. అలానే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి స్వామివారికి నువ్వులు మరియు బెల్లం నువ్వులు మరియు బెల్లంని కలిపి ముద్దలాగా తయారు చేసి అంటే లడ్డూల్లాగా తయారు చేసి దానిని మనం చిమ్మిలి ఉండలు అని అంటూ ఉంటాము. ఈ యొక్క చిమ్మిలి ఉండలను కూడా స్వామివారికి సమర్పించాలి. ఎందుకంటే ఈ యొక్క చిమ్మిలి ఉండలు అంటే నువ్వుల లడ్డూలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం కనుక, అలానే నాగులకి కూడా చాలా ఇష్టం కనుక ఈ యొక్క నువ్వుల లడ్డూలను తప్పకుండా సమర్పించాలి. వీటిని సమర్పించటం వల్ల మనకు ఉన్నటువంటి గ్రహ బాధలు తొలగిపోతాయి. అలానే మనకు సర్పదోషాలు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఈ నాగ పంచమి రోజున ఇంట్లో పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఈ కూరను కాదని వండితే కష్టాలు అస్సలు తప్పవు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇంతకీ నాగ అంటే నాగ పంచమి రోజున దీనిని చవితి అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇంట్లో కొన్ని కూరలు వండకూడదు అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి నియమం అనేది ఉంది. ఈరోజు పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు. కాదని వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రాలు పట్టి పాపాలు అనేవి పట్ పట్టి పీడిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను ఇంట్లో వండకూడదు. ఆ కూర ఏమిటి అంటే గనక పొట్లకాయ కూర. పొట్లకాయ కూరను ఈరోజు అస్సలు కూడా ఇంట్లో వండని వండకూడదు. ఈ కూరను ఇంట్లో కాదని వండినా తిన్నా అంటే వండినది ఉన్నా సరే తినకూడదు. అలా వండినా తిన్నా సరే చాలా కష్టాలు అనేవి ఎదురవుతాయి. చాలా సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ యొక్క కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా పట్టి పీడిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈరోజు చేసినటువంటి ఈ పరిహారాలు పొట్లకాయ కూర అనేది పాములను పోలి ఉంటుంది. అలానే పొట్లకాయ అనేది ఈ రోజున తినకూడదు అనేటటువంటి నియమం కూడా ఉంది. అయితే కొంతమంది వారు ఎన్ని పూజలు చేసినా సరే కష్టాలు అనేవి ఇంకా ఉన్నాయి, ఎన్ని పరిహారాలు చేసినా సరే మాకు సమస్యలు అనేవి తొలగిపోవట్లేదు, అలానే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, ఆర్థిక కష్టాలు అనేవి అధికమవుతూ ఉన్నాయని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఇలా మనం ఎంత పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా కష్టానికి తగిన ప్రతిఫలం లేకపోవటం, అలానే కష్టపడిన దానికి ఫలితం అనేది లేకపోవటం, ఇలా జరగటానికి అసలు కారణం ఏమిటి అంటే గనక మనం ఇలా తెలుసో తెలియకో చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లే మనల్ని ఇలా చేస్తూ ఉంటాయి. అంటే మనం జీవితంలో ఎదగకుండా అలా మనకు ఏదో ఒక రూపంలో సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. ఈ సమస్యలు అనేవి మన చుట్టూ ఎన్నో రకాల దరిద్ర బాధలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ కష్టాలు, దరిద్రాలు, సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది మనకు కలగాలి అన్న పొట్లకాయ కూరను అస్సలు అస్సలు అంటే అస్సలు కూడా తినకూడదు. అలానే ఈ రోజున ఈ నియమాన్ని పాటిస్తే కోరుకున్నది కూడా జరుగుతుంది. అలానే డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇలా మనం తెలుసో తెలియకో చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే మనకు దోషాలు అనేవి అంటుకోవటం జరుగుతుంది. ఈ దోషాల వల్లే మనం జీవితంలో ఎదగకపోవటం కూడా జరుగుతుంది. ఇలా అనేక రకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రోజున చిమ్మిలి ఉండలను, అలానే ఆవు పాలు, అలానే ఏదైనా ఒక నైవేద్యాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. మీకు దగ్గరలో ఉన్నటువంటి పుట్ట దగ్గరికి వెళ్ళి ఇలా మీరు వీటిని తీసుకుని వెళ్ళి పుట్టలో పాలను పోసి ఈ విధంగా స్వామివారిని పూజించినట్లు అయితే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే అనేక రకాల సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతారు. కనుక ఈరోజు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంతకీ ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ పరిహారం ఏమిటి అంటే గనక ఉప్పు మరియు రూపాయి కాయిన్, ఒకే ఒక్క రూపాయి కాయిన్ అలానే ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఇక ఈ పరిహారం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసం అని ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్రను మాత్రమే తీసుకోండి. లేదనుకుంటే గాజు పాత్రను తీసుకోండి. గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయండి. ఇలా అందులో దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలా రూపాయి కాయిన్ని పెట్టిన తర్వాత దానిని ఈశాన్యం దిక్కున పెట్టండి. ఎవరు చూడని ప్రదేశంలో ఈశాన్యం దిక్కున పెట్టండి. అంటే కాస్త ఎవరికి ఎక్కువగా కనిపించని ప్రదేశంలో పెట్టడానికి ప్రయత్నించండి. అప్పుడే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇకపోతే ఇలా మనం దానిని అక్కడ పెట్టిన తర్వాత
మనకు ఇలా అందులో రూపాయి కాయిన్ వేసి అలా పెట్టడం వల్ల ధనాన్ని ఆకర్షింపబడుతూ ఉంటుంది. అంటే డబ్బు అనేది ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావం ఏదైతే ఉందో ఆ చెడు ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. గ్రహాల నుండి చెడు ప్రభావం నుండి మనం విముక్తిని పొందుతాము. ఇక డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. కనుక ఈ పరిహారాన్ని రేపు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారం, శ్రావణ మంగళవారం అలానే పంచమి రోజున ఈ పరిహారాన్ని చేయండి. అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. ఇక ఈ పరిహారాన్ని ఇలా చేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. మనం దానం చేయటం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. దాన ధర్మాల వల్ల ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేసి దాన ధర్మాన్ని చేయండి. అంటే మనం ఏదైతే ఉప్పు పైన రూపాయి కాయిన్ పెట్టామో దాన్ని ఇతరులకి దానంగా ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల అనేక రకాల కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక దాన ధర్మాలు చేయటం వల్ల మనకు మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. కనుక దానం చేసి ఆ ఉప్పుని మాత్రం నీటిలో వేయండి. నీటిలో వేసి బాగా కరిగించి ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ ఉప్పుని వేయండి. అలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మన దరిద్ర బాధలు, అనేక రకాల సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని చేస్తే అన్ని రకాల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మంగళవారం, అలానే ఎంతో పవిత్రమైనటువంటి పంచమి, ఆ రోజున ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.